నమస్తేనే.
నమస్తే బాబు, నమస్తే.
ఏం పేరే?
ఇస్తే సార్.
ఇష్టయా? ఏం చేస్తావే రోజు ఇదేనా?
పొద్దుగాల లేవాలి, స్టవ్ పెట్టాలి, పది మంది చాయ్ పోయాలి, అమ్ముకోవాలి, పది రూపాయలు తీసుకోవాలి.
ఏ, ఎంత వస్తాయి రోజుకు?
వస్తే రెండు వందలు దొరుకుతాయి, రెండు వందలు దొరుకుతాయి, ఓ ఐదు వందలు దొరుకుతాయి.
ఆ,
దాని లెక్కనా సార్?
అంతేనా? ఎత్తు పెట్టి కైకిలు పడుతుంది అంటావు.
దందా దందా నడిస్తే మంచిగా కడుపు నిండుతుంది, దందా కూడా పోతే మరి నిండుతుంది.
ఆ, ఇ- ఇది ఒక మొత్తం హోటల్ ఇది ఒకటే నానే ఇక.
ఇది ఒకటి నిన్నయాల వాడు తెలుగులో పిల్లలు పెట్టిండు.
అంతేనా?
ఇది నలభై ఏళ్ళ నుంచి ఇదే నడుస్తుంది ఒకటి.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదనే, మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న పథకాలు అందరికి వస్తున్నాయా?
వచ్చింది వచ్చింది. ఇక కొంతమంది వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాలో రాలేదు సార్.
ఆ, ఇందిరా బిల్లు వచ్చిందా?
మాకు ఇల్లు వచ్చింది, వచ్చింది.
కరెంటు బిల్లు వస్తుందానే?
కరెంట్ బిల్లు లేదు, మాఫీ, జీరో వస్తుంది.
మాకు జీరో వస్తుందా? రేషన్ కార్డు వచ్చిందా?
వచ్చింది వచ్చింది,
ఆ? ఆ, ఇంకా అమ్మ ఉచిత బస్సులో పోతుందా? ప్రయాణం చేస్తుందా?
పోతుంది పోతుంది.
అంతేనా?
పోయిన ఉన్నప్పుడు
ఆ, మరి ఇప్పుడు kcr ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందా?
ఇక అయ్యా సారు. ఇప్పుడు కొంతమంది ఏమంటే kcr ఘనంగా చేసిండు ఆయన అంటాడు. ఆయన చేసినవి కొన్ని ఉన్నాయి, ఈయనకన్నా ఆయన కన్నా మెరుగు ఈయన కూడా చేస్తాడు ఎక్కువనే, ఈయన కూడా ఎక్కువనే చేస్తాడు.
ఆ, ఆ. అంటే kcr ఉన్నప్పుడు ఏమేమి వచ్చినాయి, ఇప్పుడు ఏమేమి వస్తున్నాయి?
ఇక kcr వచ్చినప్పుడు ఏమన్నా సారు గొర్రెలకి గొర్రెలు ఇచ్చిండు, మా శాఖలో రెండు ఇత్తిరిపేటలు ఇచ్చిండు.
ఆ, ఆ,
ఇక అంతవరకు రుణమాఫీ చేసిండు ఆయన కూడా, kcr చేసిండు.
ఆ.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆ రెండు లక్షలు కానీ చిన్నవి అన్నీ మాఫైనాయి, అన్నీ మాఫైనాయి.
అన్నీ మాఫైనాయా? ఆ.
ఇక రెండు లక్షలు లేవు మాఫీ కాలేదు అంటాడు, కానీ అవి కూడా చేస్తా అంటాడు.
ఇప్పుడు రే kcr ఉన్నప్పుడు పదిహేను రేషన్ కార్డులే రాలేవన్నారు కదనే,
ఒక్క పురుక్కు ఒక కోడలు పోరు నెక్కేలే, ఆడు వీడో ఏది లేదు, వాడు ఏది పుట్టించుకోలే.
అంతేనా?
వాడి కడుపు మందం చూసుకుని అవుతాడు వాడు, ఏది లేదు, అంతుతుంది.
ఏ దళితులకు మూడు ఎకరాలు ఇచ్చినా, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినానే. ఆ?
ఒక చింతవరకు మేలు చేసుకున్నాడు, వేరే ఏం ముట్టలే ఆయన్ని.
ఆ. అంతేనా? దళిత బంధు కూడా ఏపీఎలే?
ఏది ఏది వేయలే, ఇవ్వలకేలే.
మరి ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తుండే మరి?
ఇప్పుడైతే మంచిగానే అనిపిస్తుంది, ఇంకా తర్వాత ఏం చెప్తాడో తెలియదు.
రేవంత్ రెడ్డి ఏం మంచిగా చేస్తలేడు అని అంటారు కదా అందరూ.
ఇక ఆయన ఏం చెప్తారో సార్, చేసేకాడికి అయితే మంచిగానే చెప్తాడు. ఎందుకు చెప్తాడు మంచిగా? వచ్చే ఇప్పుడు సన్న బియ్యం ఇస్తాడు నిన్న ఇవాళ, సన్న బియ్యం కూడా వస్తున్నాయి.
kcr వస్తున్నాయా సన్న బియ్యం? ఆ.
ఇక ఆయన అన్నది అయిపోయింది.
నీకు రుణమాఫీ మొత్తం అయిందా?
నాది చిన్నది పద్దు, నాది రెండు సార్లు అయింది పడుతుంది.
అంతేనా? రైతు బంధు పడుతుందా మొత్తం? పడుతుందా? మోడీ పైసలు వస్తున్నాయనే?
మూడు పైసలు కూడా వస్తుంది సార్.
ఆ. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు అంటారు కదా నేనే.
ఈయన ఏమవుతుంది సార్, కొంతమంది వాళ్ళలాగా వాళ్ళతో ఏమైంది అంటారు, kcr కొద్దిగా దోస్తు, ఏ kcr మంచిగా చేసింది అంటారు.
ఆ.
కానీ ఇప్పుడైతే మాకైతే మంచిగానే నడుస్తుంది.
అయితే రేవంత్ రెడ్డి మొత్తము అప్పులు తీసుకొస్తున్నా, నాకు అప్పులు పుడతలేవు అంటుండు కదా. ఆ?
ఇక మరి ఆయన ఏం చేస్తాడు, పుట్టకాయ చేస్తాడు, పుట్టకపోతే ఊరుకుంటాడు ఆయనే.
అంటే kcr మొత్తం ఆగం చేసిపోయిండు తెలంగాణ అంటుండు కదా, నిజమేనా అనే మరి ఇది?
మరి ఉన్నకాడ వచ్చిండు ఆయన ఏం చేయాలి, kcr అలా కూడా చేసుకున్నాడు, అవతల పడ్డాడు.
ఆ? అంతేనా? ఆ.
లేకుండా ఆయన ఎందుకు ఓడిపోవు?
ఇప్పుడైతే మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
మంచిగానే చూడదు సార్,
మంచిగా ఉందా? అంతేనా?
మంచిగానే ఉంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి దా రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ పాలన ఎక్కువ ఎవరు లబ్ధి పొందుతురే మంచిగా? ఎక్కువ అంటే ఎవరికి పథకాలు అందుతున్నాయి అంటే పేదోళ్ళకి అందుతున్నాయా?
ఇక అందరికీ అందరికి బరాబర్ చేస్తాడు సార్, ఉన్నోనికి ఇస్తాడు, లేనోనికి ఇస్తాడు, అందరు చూసిస్తాడు, ఎవరికి కాదట్లేడు.
అందరిని చూసిస్తుండు మొత్తం మీదనైతే అందరు చూసిస్తుండు, ఆ, మంచిగా జరుగుతుంది.
ఒకింట్లో రెండు ఇల్లు కూడా ఇచ్చిండు. ఇదే.